అదే లవ్ చేసుకుంటున్నారు ఇద్దరునే. లవ్ చేసుకుంటున్నప్పుడు మరి వేసుకోవడాలు అవి ఉంటాయి కదా.
ఉహు.
ఎరా బాబు నన్ను మరి తీసుకెళ్తావా రూమ్కి అంటే, ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, కష్టం నా దగ్గర అంటే, చే ఏం బతుకులు అనేది ఓయో రూమ్ కూడా తీసుకెళ్ళలేని నువ్వే, నీకు లవ్వు కెరీర్ మీద ఫోకస్ చేయి ఫస్ట్, డబ్బులు సంపాదించు అని అనేసరికి మనోడికి ఈగో హర్ట్ అయింది.
ఆ, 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 ఆ,
ఓయో రూమ్ తీసుకెళ్ళకపోవచ్చు, హాస్టల్ రూమ్ తీసుకెళ్తాను, నీకు కావాల్సిన డబ్బులే కదా, ఎక్కడైతే ఏమైంది, ఓయోకి ఇంకా డబ్బులు పక్క, హాస్టల్లో మా బాబు ఫీజు కడుతున్నాడు కదా, ఆ రూమ్ తీసుకెళ్తాను అంటున్నాడు.
ఆ, ఆ, ఆ,
సరే మరి ఎలా తీసుకెళ్తావు, బురకాయ వేస్తావా అంటే, అచ్చే బురకాయ అయితే తెలిసిపోద్ది, అలా ఎలా కనపడుతున్నా నీకు, అంత చిల్లరగల్లా కనపడుతున్నానా, తెలివి తక్కువ కనపడుతున్నానా అని చెప్పి వీడు నాకు దగ్గర ఒక మాస్టర్ ప్లాన్ ఉంది, సూట్ కేసు సూట్ కేసు తీసుకెళ్తానని చెప్పి సూట్ కేసులో ఈ గర్ల్ ఫ్రెండ్ కుక్కేసి
ఆ, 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 ఉమ్, ఆ. బాగా ఆడిద్దా సూట్ కేసులో?
సూట్ కేసులో పట్టేసింది. నిబ్బ ఎంత ఉంటుంది, నిబ్బి ఎంతే కదా ఉంటుంది, పెద్ద లగేజ్ బ్యాగ్ పెద్దది, విఐపి బ్యాగ్లో పెద్ద పెద్దది లగేజ్ ఊర్లో వెళ్ళినప్పుడు ట్రాలీ
ఆ, ఓకే ఓకే. దానికోసం దానికోసమే కొన్నట్టున్నాడేమో అంత పెద్ద suit case.
Trolley bag trolley bag ఇది. అంటే ఇదైతే ఇంకా ఎప్పుడు పడతా ఓయారు మనకు ప్రతిసారి డబ్బులు బొక్క.